Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 26వ తేదీ అండ్ ఫిబ్రవరి నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద అయితే ఈరోజు కూడా కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి అతి భారీ ఎండలు ఉన్నాయండి. అండ్ సెకండ్ క్వాలిటీ కాయలు వస్తున్నాయన్నమాట. అంటే ఈ ఎండల ఎఫెక్ట్ కూడా కొద్దిగా పడుతోంది. అండ్ నీళ్ళు అయితే చాలా వరకు తగ్గిపోతున్నాయండి బోర్లల్లో. చాలామంది ఫార్మర్స్ చెప్పే రీజన్ వచ్చేసి ఇదే అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 20,000 బాక్సులు అండి. నిన్నటి మీద కూడా కొద్దిగా తగ్గింది. సో ఆల్రెడీ ఎండలు ఎక్కువగా ఉండడం వలన కొంచెం ఎండపడ సో ఇలాంటివన్నీ కూడా తగులుతున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అసలు లేదు. అండ్ ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ 20,000 ప్లస్ బాక్సెస్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.